Hello everyone, welcome back to my channel Madhavikumar and నేను మీ మధు అండి. ఈరోజైతే మీకు క్రిస్పీగా సొరకాయతో పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే చూపించబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ సింపుల్ ప్రాసెస్ అండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. దానికోసం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు అండ్ అలాగే ఒక కప్పు శనగపిండి అండ్ ముప్పావు కప్పు వరకు బియ్యం పిండి అండ్ అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ అండ్ నీట్గా వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. అండ్ ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటన్నింటినీ తీసుకొని ఇలా తురుముకోవాలి. ఇలా మనం కట్ చేసిన ముక్కలు ఉన్నాయి కదా, వాటన్నింటినీ తురిమేసుకుందాం. ఇప్పుడు చూసారా, ఈ తురుమునంతా నేనైతే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ తురుములోకి ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేయాలి. సాల్ట్ని వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే సొరకాయ నుండి వాటర్ అనేవి సపరేట్ అయ్యాయి. చూసారా, ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని వేసుకోవాలి. అండ్ అలాగే ఒక కప్పు శనగపిండిని యాడ్ చేయాలి. అండ్ అలాగే ముప్పావు కప్పు వరకు బియ్యం పిండిని కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకోవాలి. అండ్ అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ని యాడ్ చేయాలి. అండ్ ఇందులో ఇంకా సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మనం సొరకాయలో వేసేసాం కదా, అదే సరిపోతుంది. అండ్ ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీరా పౌడర్ని అండ్ అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని వేసుకోవాలి. మీకు జీలకర్ర పౌడర్ కాకుండా జీలకర్ర ఉంటే అదైనా వేసుకోవచ్చు. అండ్ అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కర్రీ లీవ్స్ పౌడర్ యాడ్ చేశాను. ఇవన్నీ వేసి చక్కగా కలుపుకోవాలి. మీ దగ్గర కరివేపాకు ఉంటే అది కూడా వేసుకోండి. మనకు విలేజ్లో అయితే ఇంటికి ఒక కరివేపాకు చెట్టు ఉంటుంది కదండి, కానీ మనం సిటీలో అయితే అది కూడా కొనుక్కోవాల్సి వస్తుంది. అందుకే ఇలా మీరు విలేజ్కి వెళ్ళినప్పుడు కర్రీ లీవ్స్ పౌడర్ని అయితే ప్రిపేర్ చేసి తెచ్చుకోండి, చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. మీకు ఎలా ప్రిపేర్ చేయాలో తెలియకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. అండ్ చూసారా, ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో అయితే కలుపుకోవాలి. మనకు వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, సొరకాయలోని వాటరే దీనికి సరిపోతుంది. మీకు కొంచెం చేతికి అంటుకున్నట్టుగా ఉంటే ఇంకాస్త బియ్యం పిండి వేసి కలుపుకోవచ్చు.
చూసారా? ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇలా పకోడీలాగా వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని అయితే మీడియంలో ఉంచి ఫ్రై చేసుకోండి. ఇవి ఒక సైడ్ అయితే ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు సెకండ్ వైపుకి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారా, మనకైతే పకోడీ అయితే రెడీ అయిపోయింది. చాలా చక్కని కలర్ వచ్చింది కదా. ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసేసుకుందాం. అండ్ అలాగే మిగిలిన పిండి ఉంది కదా, దాన్ని కూడా పకోడీలాగా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు ఫ్లేమ్ అయితే మీడియంలోనే పెట్టుకోండి. అలా అయితేనే లోపల ఆనియన్ కూడా చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు వీటన్నింటినీ వేసుకున్నాక ఇవన్నీ ఫ్రై అయ్యాక ఇంకో సైడ్ టర్న్ చేసుకుని ఇది కూడా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీన్ని కూడా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూసారా, ఎంతో సింపుల్ ప్రాసెస్ కదండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పకోడీ అయితే చాలా బాగా వచ్చింది. చూడండి, చాలా క్రిస్పీగా వచ్చింది అండ్ టేస్ట్ కూడా డిఫరెంట్గా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. And thank you for watching this video.